అందరికీ నమస్కారం అండి. ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాల మీద ఆధారపడి ఉంటుంది. స్త్రీలు కొన్ని పనులు చేయకూడదు, కొన్ని పనులు చేయాలి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం కలుగుతుంది, ఏ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటము ఇంట్లో ఉన్న స్త్రీలు అలవాటు చేసుకోవాలి. వారానికి ఒకసారైనా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. పూజాగదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకుండా జాగ్రత్త పడాలి. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయము సాయంత్రము ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. గురువారం రోజు స్త్రీలు తలస్నానం చేయకూడదు. అలాగే గోళ్ళు, జుట్టు ఆ రోజు కనుక కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్తుంది. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజు తలస్నానము, గోళ్ళు, జుట్టు కత్తిరించుకోవటము మన పురాణాల్లో నిషేధింపబడింది. ఇంట్లో ఎప్పుడూ నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయాలలో మాత్రమే నిమ్మకాయ దీపాలు పెట్టాలి. ఇల్లు ఊడ్చిన తర్వాత చీపురిని నిలబెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలు పొద్దుపోయిన తర్వాత అసలు ఉతకూడదు. అలా గనక ఉతికినట్లయితే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీపం పెట్టిన కుంది కింది పళ్ళెంలో నీరు పోసి కొద్దిగా పసుపు వేసి దీపం పెడితే కుటుంబము సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది. నిద్ర లేవగానే కొంతమంది దుప్పట్లు మడత పెట్టకుండా అలానే వదిలేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. నిద్ర లేచిన వెంటనే దుప్పటిని విదిలించి మడత పెట్టాలి. లేకపోతే దరిద్ర దేవత అక్కడే ఆసనంగా కూర్చుండిపోతుంది. మనము ఇల్లు ఊడ్చుకున్న చీపురుని దక్షిణ దిక్కులో మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కులో కూడా ఉంచకూడదు. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇంట్లో మహిళలు జుట్టు విరగబోసుకొని నిద్రపోతూ ఉంటారు. కానీ అలా జుట్టు విరగబోసుకొని నిద్రపోకూడదు. అలా కనుక జుట్టు విరగబోసుకొని స్త్రీలు ఉన్నట్లయితే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. పెళ్ళైన స్త్రీలు రాత్రిపూట భోజనం చేయకుండా అలిగి అలానే పడుకోకూడదు. ఆహారం తినకుండా ఎప్పుడూ నిద్రించకూడదు. పెళ్ళైన మహిళలు బొట్టు లేకుండా ఇంట్లో తిరగకూడదు. బహిష్టు సమయంలో తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పెళ్ళైన స్త్రీలు బంధువుల ఇళ్లలో కానీ స్నేహితుల ఇళ్లలో కానీ ఎక్కువ రోజులు ఉండకూడదు. అది వివాహ బంధంలో చీలికను సృష్టించవచ్చు. మనము వెళ్ళిన ప్రతి దేవాలయాల నుంచి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టకూడదు. పెద్దల నుంచి వస్తున్న ఆనవాయితీలను ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఉదయం నిద్రలేవగానే అద్దం చూసుకోకూడదు, తల దువ్వకూడదు. రోజు దీపారాధనకు చేసే నూనె ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతము, దీక్షలు కొన్ని ప్రత్యేకమైన సమయాలలో మాత్రము ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మంచిది. బట్టలు ఉతికిన తర్వాత మాత్రమే స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్లపై ఎప్పుడూ పోసుకోకూడదు.
మనము డబ్బు పెట్టుకునే బీరువాకి అద్దం ఉండకూడదు. అలా బీరువాకు పెట్టిన అద్దంలో ముఖం చూసుకొని తలదువ్వటం లాంటివి చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కోల్పోవలసి వస్తుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి కొని తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని స్థానాలు. వాటిని గనక కొన్నట్లయితే మీ వెంట శనినే తీసుకొచ్చినట్లు అవుతుంది. పొద్దుపోయిన తర్వాత పెరుగు, ఊరగాయలు ఎవరికీ ఇవ్వకూడదు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, మాంసము మొదలైన వాటిని ఇంటికి తెచ్చుకోకూడదు. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకూడదు. శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలను ఇంటికి తీసుకుని రాకూడదు. ఎవరైనా శనివారం రోజు ఇనప వస్తువులను, నల్లటి వస్త్రాలను, నీలి వస్త్రాలను, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని ఎప్పుడూ ఇంటికి తీసుకొచ్చుకోకూడదు. ఇంట్లో ఎప్పుడూ దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉండాలి. పూజాగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ చేసే ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ వంట చేయకూడదు. పొరపాటున అందులో గనక ఉమ్ము పడినట్లయితే అది మహాపాపము. శుక్రవారము స్త్రీలు ఎరుపు పువ్వులు, ఎరుపు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకూడదు. ఇంటి ఎదురుగా అరటి చెట్టు కూడా ఉండకూడదు. తులసి చెట్టు ఆకులను గోటితో గిల్లకూడదు. పొద్దుపోయిన తర్వాత తులసి కోటకు నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసీమాత ముందు దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ప్రతి నెల జీతం రాగానే ముందుగా శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అలా చేస్తే ఇంట్లో ధనం ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. రాత్రిపూట పడుకునేటప్పుడు కొంతమంది గాజులు తాళి తీసి పక్కన పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాల డాలర్స్ వేసుకోకూడదు. పిన్నీసులు పెట్టుకోకూడదు. దేవుడికి వాడిన పసుపుని మంగళసూత్రానికి పెట్టుకుంటే చాలా మంచిది. సాయంత్ర సమయంలో అపశకునాలు అసలు మాట్లాడకూడదు. సాయంత్రము తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీల నోటి వెంట ఎప్పుడూ మంచి మాటలు మాత్రమే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను పలకకూడదు. శని, పీడ, దరిద్రం వంటి పదాలను స్త్రీలు ఏ సమయంలో కూడా వాడకూడదు. వారానికి ఒకసారైనా ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పు వేసి ఇల్లు తుడవాలి. సంధ్యాకాలంలో ఎప్పుడూ భార్యాభర్తలు కానీ ఇంట్లో ఎవరూ కూడా గొడవలు పడకూడదు. సాయంత్ర సమయంలో చేసే పూజ మంచి ఫలితాలను ఇస్తుంది. విడిచిన బట్టలను కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ని ఇంటి తలుపుల పైన వేయకూడదు.
ఉదయము పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకున్నట్లయితే సూర్యుని మొహాన నీళ్లు కొట్టినట్లు అవుతుంది. అన్నం తిన్న తర్వాత ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి అలానే ఎక్కువసేపు కూర్చోకూడదు. మంగళవారము, శుక్రవారము గోర్లు తీసుకోకూడదు. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయం లోపు ఇంట్లో ఉన్న చెత్తను తొలగించాలి. రెండు చేతులతో తలనెప్పుడు గోక్కోకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండటం మంచిది కాదు. రాహుకాలంలో స్నానము, భోజనము అసలు చేయకూడదు. వెండి వస్తువులు ఎవరికీ బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి ముందు చెప్పులు ఉంచకూడదు. ప్రధాన ద్వారానికి దూరంగా చెప్పులు ఉంచుకోవాలి. ఎవరికైనా ఇచ్చిన డబ్బును కానీ, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. దీని వలన డబ్బు రెట్టింపు అవుతుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివర్లో కొద్దిగా పసుపు రాస్తే మంచిది. ఎందుకంటే పసుపు క్రిమనాశక సంకేతము కాబట్టి. స్త్రీలు ఈ వీడియోలో చెప్పిన విధానాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.